ఫోటో తీస్తాను ఏంది? కాకరకాయని ఫోటో తీస్తాను అన్న.
అన్నం తీస్తానా, కాకరకాయ తీస్తానా?
పెట్టు, పారిపోయింది పెట్టు.
కూరగాయలు ఏడు వేయడని పెట్టాలి. దొండకాయలు, బెండకాయలు. వాన కొట్టి కూరగాయలు తక్కువ వచ్చినాయి. వాన లేవు కూరగాయలు, దుకాణాలు లేవు, కూరగాయలు లేవు. ఎక్కడో ఇద్దరు ముగ్గురు లైన్ మీద పెడితే వాళ్ళు వాళ్ళు ఎవరో ఒకరు పెడితే వాళ్ళు రేట్లు బాగా పెట్టుకొని అమ్ముతారు. ఈ నీళ్ళకి వెళ్ళి రావాలి, నీళ్ళకి వెళ్ళి పోవాలి. నువ్వు పోరాదే బాపు. ఇవన్నీ దుకాణాలు పడేది, బండ్లు పెట్టుకున్నారు ఇక వానకు. లేవు దుకాణాలు పోయినాయి. ఇవన్నీ దుకాణాలు ఉండేది. వానకు బండ్లు పెట్టిండ్రు ఇక. నాకైతే వారంలో రెండు సార్లు వాకింగ్ చేసినట్టు అయిపోతుంది ఇక. పాపం, వీళ్ళు పెట్టుకున్నారు. నేను ఇంకా ఆ బిల్డింగ్ కాడికి నడవాలి. ఇవన్నీ పెట్టి మా మేడం నడుతుందా నడవదా అని ఆ బిల్డింగ్ కాడ పెడతాడు మా ఆటో. ఇన్నొద్దు లోలిగా ఊళ్ళోకి లోపలికి రానిత్తలేరు. అమ్మయ్య, ఇలా మా బండి ఇక్కడనే ఉన్నది. Bye friends.